సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించటం అంటే అంత ఆషామాషి కాదు. ఒక ప్రణాళికాబద్ధంగా సంప్రదాయ సహితంగా నిర్వహించాలి. అందుకు కార్యదర్శి, ఉపకార్యదర్శి కలిసి ఒక విధానంతో ముందు నుంచి కొన్ని జాగ్రత్తలు తీసుకొని కార్యక్రమాన్ని రూపొందిస్తారు. అయినప్పటికీ కొత్త కొత్త అవాంతరాలు వస్తూనే ఉంటాయి. అప్పుడు కార్యక్రమం ఎలా ఉంటుందో ఒక రంగస్థల నటుడిగా ఎంతో అనుభవం గడించిన శ్రీ రావి కొండలరావు గారు కలం నుంచి జనించిన అంతరాయానికి చింతిస్తున్నాం, అంతరాయానికి చింతిస్తున్నాం అనే నాటిక ఒక చక్కని ఉదాహరణ. ఆ నాటిక గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శాంతశ్రీ అనే రచయిత రాసిన నాటిక ప్రారంభోత్సవానికి ఒక రాజకీయ నాయకుడిని ఆహ్వానిస్తారు. సాయంత్రం 6:30 ప్రారంభం కావలసిన నాటకం అప్పటికే 2 గంటలు ఆలస్యం అవుతుంది. అప్పటికే ప్రేక్షకులంతా ఎదురుచూస్తూ విసిగిపోతారు. ప్రేక్షకులను అలరించడం కోసం మధ్యలో పాటలు పాడటం, మిమిక్రీ చెప్పించడం ఇలాంటివి చేపిస్తారు. అవి బాగుండవు. రాజకీయ నాయకుడు వస్తే గాని నాటక ప్రారంభోత్సవం కాదు. ప్రారంభోత్సవ సన్మానం అయితే గాని నాటకాన్ని ప్రేక్షకులు తిలకించడానికి వీల్లేదు. ప్రేక్షకులంతా నిరుత్సాహపడతారు. నాటకంలోని పాత్రధారులంతా మేకప్ వేసుకొని సిద్ధంగా ఉంటారు. కానీ ప్రయోజనం ఉండదు. కొంత సమయం గడిచిన తర్వాత రాజకీయ నాయకుడు పనిభారం వల్ల కార్యక్రమానికి రావడం లేదని తెలియజేస్తాడు కార్యదర్శి. వెంటనే మంచి వక్తని కార్యక్రమం ప్రారంభించవలసిందిగా కోరతాడు. అతను ఉపన్యసిస్తూ ఉండగానే దానికి అంతరాయం కలిగిస్తూ నినాదాల హోరులో రాజకీయ నాయకుడు ప్రవేశించి తనదైన శైలిలో ఉపన్యాసం దంచుతాడు. ప్రేక్షకుల గొడవతో నాటకం ప్రారంభించేలోగా వేయబోయే నాటకంలోని పాత్రధారులు మాకి సమయం అయిపోయినది, మేము హైదరాబాదు వెళ్ళాలి, అక్కడ నాటకోత్సవాలు జరుగుతున్నాయి, రైలు బండి సమయం అయ్యింది, క్షమించండి అంటూ వెళ్ళిపోతారు.
ఈ విధంగా అనేక అంతరాయాలు కలుగుతాయి. ఇదే అంతరాయానికి చింతిస్తున్నాం. రంగస్థలం మీద తెర వేసింది వేసినట్టే ఉంది. నాటకం ప్రారంభమే కాలేదు. ప్రేక్షకులు తీవ్ర నిరుత్సాహానికి లోనవుతారు. పుస్తక ప్రారంభోత్సవాలను, నాటక ప్రారంభోత్సవాలను నిర్వహించి ప్రముఖులను ఆహ్వానిస్తారు. వారి మెప్పు పొందాలనుకుంటారు. వారు సరైన సమయానికి హాజరు కాకపోతే ప్రేక్షకులు పడే ఇబ్బందులు వర్ణనాతీతం. కార్యదర్శులు సాధ్యమైనంత వరకు ప్రణాళికాబద్ధంగా కార్యక్రమం సకాలంలో జరిగేలా చూడాలని, ప్రేక్షకులు యొక్క అమూల్య సమయాన్ని దుర్వినియోగం చేయకూడదని తెలుపుతుంది ఈ నాటకం. కార్యక్రమ నిర్వహణలో కలిగే ఇబ్బందులను కూలంకషంగా పరిశీలించి నిర్మించిన నాటక రత్నము, నాటక తేజము ఈ అంతరాయానికి చింతిస్తున్నాం. ధన్యవాదాలు.